అందరికీ నమస్తే అండి. ఆరా మస్తాన్ అని పేరు వినే ఉంటారు. ఒక సర్వే సంస్థ యజమాను, లేదంటే ఒక సర్వేయర్ అనుకుందాం. ఆయన నిన్న ఒక ఇంటర్వ్యూ టీవీ తొమ్మిదికి అనుకుంటా, టీవీ తొమ్మిదికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడతాడంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు అని ఆ టీవీ నైన్ విరే అదే జర్నలిస్టో లేదంటే ప్రతినిధో ఆయన అడిగిన ప్రశ్నకు సమాధానం ఏం చెప్తున్నాడంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సామాజిక వర్గాలుగా విడిపోయారు, దాన్ని బట్టి చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఏదైతే ysrcp పార్టీ ఉందో ఆ పార్టీకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారని చెప్పేసి అని ఆయన చెప్పి నాకు నిజంగా షాక్ అనిపించింది అనమాట. అంటే జనరల్గా సర్వే చేసేటప్పుడు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ మీ ప్రాంతానికి చేసిన మేలేంటి, ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది నాకు తెలిసి, అంతే ఉంటుందా? అది కాకుండా వెళ్ళంగానే ఎవరి దగ్గరికి వెళ్ళంగానే మీ ప్రాంత ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే మీ లోకల్ నాయకులు కావచ్చు, వీళ్ళు మీ సామాజిక వర్గానికి చెందినవారా కాదా అని ఉంటుందా? ఫస్ట్ క్వశ్చన్ అభివృద్ధి గురించే ఉంటుంది నాకు తెలిసి, దాని గురించి ఏమి ఉండదు. సామాజిక వర్గాల వారీగా విడిపోయారు అనేది మీ భ్రమ. సో మీరు అన్ని రాష్ట్రాల్లో చెప్పినట్టుగా తెలంగాణలో జ్యోతిష్యం చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జ్యోతిష్యం చెప్తే కుదరదు అక్కడ. hero shivaji గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు దీని గురించి, ఒకసారి వినిపిస్తాను చూడండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక వార్త విన్నాను. ఒక సర్వే సంస్థ సంబంధించినటువంటి మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఆయన టికెట్ అడిగితే ఇవ్వలేదని చెప్పి ఒక సర్వే వదలబోతా ఉన్నారు. నువ్వు వంద సర్వేలు చేసిన సోదరా, ప్రజల సర్వే ముందు మీరందరూ దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. నువ్వు వంద సర్వేలు, నీకెంత క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావో, వచ్చిన కాడికే పోతావు. సైలెంట్ గా ఉంటే పరువు కాపాడుకుంటావు.
ఇదైతే వాస్తవం. నీకు ఎంత క్రెడిబిలిటీ ఉందని చెప్పేసి నువ్వు ఫీల్ అయిపోతున్నావో ఒక్క దెబ్బతో పోద్దు చూడండి. ఇందులో మనకి టికెట్లు ఇవ్వలేదనో, మనం టికెట్లు అడిగేసి మనకి టికెట్ టికెట్ ఇవ్వకపోతేనేమో మనకి వ్యతిరేకంగా ఈ పార్టీ వచ్చుద్ది, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తా నేను ఏ పార్టీకి ఎంత మెజార్టీ రాబోతుంది, అవన్నీ కుదరవండి. జనం ఫిక్స్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చెప్పేసి అని. మీరు ఇంక ఇలాంటి కాకమ్మ కబుర్లు ఎన్ని చెప్పినా రాష్ట్రం మొత్తం కులాల వారిగా కొట్టుకుంటున్నారనో, కులాల వారిగా విడిపోయారనో, సామాజిక వర్గాల వారీగా ఎక్కువ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి అని చూపించే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ఆపేయండి ఇక్కడితో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకునేది మొట్టమొదటిగా అభివృద్ధి.
పక్క రాష్ట్రాలను చూస్తా చూస్తూ ఉంటారు రాష్ట్ర ప్రజలు కూడా. మన పిల్లలు ఇక్కడ చదువుకొని పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారా ఉద్యోగాల కోసం, ఎందుకు వెళ్ళాలి? మన రాష్ట్రం అభివృద్ధి చెందితే మన పిల్లలు ఇక్కడే ఉద్యోగం చేసుకుంటారు కదా, మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకుంటారు కదా అనే ఆలోచనలో ఉంటారు. మీరు చెప్పిన విధంగా ఆడి మా కుల కూడా, ఈడి మా సామాజిక వర్గం కూడా, ఆ స్థాయికి ఇంకా పడిపోవాలి రాష్ట్ర ప్రజలు. దయచేసి ఇలాంటి పనికి మాలిన రిపోర్ట్లు జ్యోతిష్యాలు చెప్పమాక. అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ పాడే పాటే. ఈరోజు పిఠాపురంలో కూడా ఆఖరి రాగంగా అదే పాట పాడాడు. అదే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలు. మరి ఇంత లేకి వ్యక్తిని అసలు ఓట్లేసి ముఖ్యమంత్రిగా ఎలా గెలిపించారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ కూడా మాకు అర్థం కాదు. ఒకసారి రెండు సార్లు అంటే ఆ ఉక్రోషంతోనో ఆ బాధతోనో లేదంటే ఇంకొక గజ్జితోనో అన్నాడు అనుకుందాం. ముఖ్యమంత్రి హోదాలో ఉండి పెళ్ళిళ్ళు పెళ్ళాలు పోవాలంటే మాకు అర్థం కావట్లా. మన chandrababu naidu గారు మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా లేదంటే మీ నాన్నమ్మ మొగుడిచ్చాడంటే గిలగిల గిల కొట్టుకున్నారు బోకేదవాళ్ళు అందరూ కూడా. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి.
ఐదేళ్లకు ఒకసారి కారును మార్చినట్టుగా భార్యలు మార్చే ఈ మనిషి గురించి అందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు.
ఆ
ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు. ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే గ్రహపాటు, మరి అదే మూడోసారి నాలుగోసారి అంటే అలవాటు కాదా అడుగుతా ఉన్నాను మీ బిడ్డ. మరి ఇలాంటి వ్యక్తి రేపొద్దున ఎమ్మెల్యే అయితే ఏ అక్క చెల్లెమ్మైనా కూడా పది కోసం ఏదైనా ఈ దత్తపుత్రుని కలవడానికి కుదిరే పరిస్థితి ఉంటుందా అని అడుగుతా ఉన్నాను. ఒక
చూసారా ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలిస్తే మహిళలు వచ్చి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడే పరిస్థితి ఉంటదా అని మాట్లాడుతున్నాడు. అంటే దాని వెనకాల ఉన్న ఉద్దేశం మీకు అర్థమైంది కదా, ఏ విధంగా చిత్రీకరించి మాట్లాడుతున్నాడు. ఉదాహరణకే చెప్తా పోనీ, నీ సొంత చెల్లెళ్ళు, నీ తల్లి నీ కొంపకి ఎందుకు రావట్లేదు, నీతో కలిసి కూర్చుని ఎందుకు మాట్లాడాడు, దానికి సమాధానం చెప్పు. నువ్వేం చెప్పి ఓట్లు అడగాలి అక్కడ? సరే పవన్ కళ్యాణ్ గారు కర్మో ఇంకోటో ఇంకోటో పరిస్థితులు బాగాలేదనుకో చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారి పెళ్లికి నీకు సంబంధం ఏముంది? దానికి రాష్ట్ర ప్రజలకి సంబంధం ఏముంది? పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు రాష్ట్ర అభివృద్ధికి అని ముడిపడి ఏమన్నా ఉందా? లేదంటే పిఠాపురం అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారి పెళ్లికి ఏమైనా అభివృద్ధికి ఏమైనా ముడిపడి ఏమైనా ఉందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఒక ముఖ్యమంత్రివి, మరీ సెలరగా బేవర్స్ గారు మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు మాకు అర్థం కావట్లా. ముఖ్యమంత్రి పదవుకున్న ఆ హుందాతనాన్ని నువ్వు తీసి పడేస్తున్నావు మొత్తానికి. ఈ లేకి మాటలు మానే దయచేసి. ఒక పక్క నీ తల్లి చెల్లి నీ ముఖం తుప్పుక్కుని ఉమ్మేస్తున్నారు. మహిళలన్నీ చూడరా దిక్కుమాలోడు, వాళ్ళ కార్యకర్తల చేత మమ్మల్ని అమనాభూతులు తిట్టుతున్నాడు, మనిషి కాదు అసలు అని చెప్పేసి నీ నిన్నటికి నిన్న మీ చెల్లి సొంత చెల్లి కన్నీళ్ళు పెట్టుకుందాం వీడియో ప్రెస్ మీట్ ముందు. మనం చేసిన మహిళలకు మేలేంటి?
ఈ ఈ సొల్లు మాటలు మాట్లాడమాకు జగన్మోహన్ రెడ్డి, సిగ్గు కూడాను. ఇంక ఈ మాటలు మాట్లాడు మాకు. నీలో ఉన్న లేఖితనాన్ని పూర్తిగా బయటెట్టేసి పిఠాపురంలో పెద్ద సభ పెట్టేసుకొని అక్కడికి వెళ్ళి నువ్వు అంత దూరం వెళ్ళి మాట్లాడేది పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి నాకు సభ పెట్టుకొని. మన ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉండి ఐదేళ్ళు ఏం పీకామో ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఈ పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి గోలేంటయ్యా? నిన్ను చూసి కదా యువతంతా చెడిపోయింది. ఎవరు చూసినా కానీ అదే మాట. ఆ కొడాలని గారు చూస్తుంటేనేమో నీ అమ్మ మొగుడు అంట, నువ్వు చేతేమో పెళ్ళిళ్ళు పెళ్ళాలంటావు. ఇక నువ్వేం ఇస్తున్నావు గౌరవం ఇక్కడ? ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళకి తీసుకొచ్చి ముడెట్టాడువే. నువ్వు ఎందుకు వెళ్ళకపోతున్నావు అన్నా కానీ పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళే కారణమా? రాష్ట్ర అభివృద్ధి ఎందుకు చేయలేదురా అంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. పోలవరం ఎందుకు కట్టలేదంటే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు. ఇది ఎక్కడ పాట నాకు అర్థం కావట్లా. రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించుకోవాలా. ఇంకొకసారి ఈ పరిమాణాలను ఓట్లేసి గెలిపితే ఎంతకంతా దిగజారిపోయి ఎంతకన్నా నీచంగా మాట్లాడేస్తాడు. ఈ దరిద్రుని ఇక్కడితో పంపించేస్తే మెరుగు. మనకి నమస్తే అండి. ysrcp పార్టీలో ఒక యూట్యూబ్ నాయకుడు ఉన్నాడు. నేను యూట్యూబ్ నాయకుడు అని ఎందుకు అంటున్నానంటే ఆడు యూట్యూబ్ రీల్స్లో తప్పితే ఎక్కడా కనబడ్డాడు. ఆడికి వచ్చింది ఆ నాలుగు పిల్ల డైలాగులు ఉంటాయి, ఆ నాలుగు పిల్ల డైలాగులే కొడతా ఉంటాడు. వయసుకి సంబంధించి అంటే వయసులో పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి ఏంటి అనేది ఆ పిల్ల గడికి తెలియదు, నిజంగా తెలియదు ఆడికి. మా ఆడు కూడా నిన్న మొత్తం ముప్పై ఏళ్ళు ఉండవు, ఆ ముప్పై ఉంటాయి, అలా ముప్పై ముప్పై ఒకటి ఉంటాయి. ఆడు కూడా chandrababu naidu గారిని వాడు వీడు అంటే ఏకవచనం అనమాట, బలుపు నా కొడుకులకి. ఒకసారి బొగ్గడి ఆ బొగ్గడి ఎవడో కాదు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి ఒకసారి.
మాట తిట్టింది మేము కాదు. ఎవరు తిట్టారు? చంద్రబాబు తిట్టాడు. తిట్టడం అంటే ఈడ తిట్టలే, ఢిల్లీకి పోయి తిట్టాడు, మహారాష్ట్రకు పోయి తిట్టాడు, వెస్ట్ బెంగాల్కి పోయి తిట్టాడు మోడీని. నేను కూడా అడిగినా మా నాయన ఒకరోజు, బా ఎంత ధైర్యం డాడీ, చంద్రబాబు నాయుడికి ప్రధానమంత్రిని తిట్టాలంటే ఎంత ధైర్యం ఉండాలి ఒక మనిషికి అని అంటే మా నాయన అదే కూడా నీకు తెలియదులే అని. అంటే నాకేం తెలియదు అని. వీడు ఢిల్లీకి పోయి మోడీని తిట్టాడు కానీ మోడీకి తెలుగు రాదని పోయి తెలుగులో తిడతాడు వీడు.
మరే జగన్మోహన్ రెడ్డి హిందీ పండిట్ అక్కడ కదా, చించి అవతల పారదొప్పుతారు కదా హిందీని. పోనీ ఢిల్లీ వరకు వద్దు, మహారాష్ట్ర వరకు వద్దు, వెస్ట్ బెంగాల్ వరకు వద్దు, మన రాష్ట్రంలోనే తెలుగులోనే, హిందీలో కూడా వద్దు, మన రాష్ట్రంలోనే తెలుగులోనే మోడీ గారిని ఉద్దేశించి ఒక మాట మాట్లాడమను. రాష్ట్ర ప్రయోజనాల గురించే, రాష్ట్ర ప్రయోజనాల గురించే నువ్వు మా రాష్ట్రానికి ఏమీ చేయలేదే అని చెప్పేసి అని మోడీని ఎందుకు విమర్శించలే ఐదేళ్ళు? తెలుగులోనే, హిందీలో వద్దు, ఎక్కడికో వెళ్ళొద్దు, మన రాష్ట్రంలోనే అండో బొక్కలో మింగుతారని భయం. ఎక్కువ తక్కువ మాట్లాడారనుకో ఉన్న బయలు కడతారు, వద్దు బొక్కలో బొక్కలో వేస్తారు. ఆ భయం మాట సుస్సు.
మీ ఊడికి సుస్సు. ఇంకా chandrababu naidu గారైనా సరే ధైర్యంగా ఢిల్లీకి పోయి మాట్లాడారు, వెస్ట్ బెంగాల్ పోయి మాట్లాడారు, మహారాష్ట్ర పోయి మాట్లాడి నువ్వు చెప్పిందే పక్క రాష్ట్రాలకు పోయి మరీ విమర్శించాడు ఆయన. సరే ఒప్పుకుంటాం మేము కూడా. పొమ్మని ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉండి కొంపలో కూర్చొని మాట్లాడమని, ఎక్కడికి వద్దు, కొంపలో కూర్చొని మాట్లాడమని మాట్లాడలేడు. అది chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. ఆ రోజు chandrababu naidu గారు విమర్శించింది ఆయన వ్యక్తిగత కక్షలేం కాదు, అక్కడ రాష్ట్రం గురించే. chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి పోరాడినా ఎక్కడికి వెళ్ళి పోరాడినా రాష్ట్రం గురించే పోరాడింది. ఇక్కడ మన అన్నం కేసుల గురించి, పనికి మాలోడా కేసుల గురించిరా. అన్నీ అప్పబాయ మాటలు చెప్పమాకండి. జనాలు నీలాగా మెట్టగాళ్ళు కాదు. నువ్వు ఒక మెట్టగాడివి, నీకు మెట్ట బ్యాచ్ ఉంటుంది. ఆ యూట్యూబ్లో రీల్స్ చేసుకోవడం తప్పితే మనం దేనికి పని చేయమురా, దేనికైనా పని చేస్తాం మనం. ఏది నాలుగు ముక్కలు మాట్లాడు సబ్జెక్ట్ మీద ఏదో ఏదో ఒక నాలుగు ముక్కలు మాట్లాడు, రాష్ట్రానికి సంబంధించి ఒక నాలుగు ముక్కలు మాట్లాడు. కొత్త కొత్త అక్షరం మొక్క రాదు, అంతా నిశానిగాలే, అంతా మన బెటాలీనే. ఇలాంటి ఏలు ముద్రగాడు కూడా వచ్చి మాట్లాడేయాల. పైగా మన ఎద మన ఎదవబోతుకు మళ్ళీ కథలో స్టోరీలు, నువ్వు ఒక నాయకుడివి. మా దరిద్రాన్ని మాకు ఈ యూట్యూబ్ నాయకులు ఎక్కువైపోయారు. ఫస్ట్ వీళ్ళ వీళ్ళ సంగతి చూడాలి ఫస్ట్. పనికి మళ్ళీ ఉంటా కొద్దిగా వయసు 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 రీత్యా మనకి ఇంకా అంత వయసు రాలా. ఆయన గడ్డంలో నిరసన ఇంటికి అంత ఉండదు నీ వయసు. కొద్దిగా అతి పేలాపం తగ్గించుకుంటే మంచిది.